ఒక గొప్ప శాకాహార ర్యాలీ, ప్రశాంతమైన అహింస సద్భావన ర్యాలీని నిర్వహిస్తున్నాం. మరి ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంగా జీవించాలనే సంకల్పంతో pyramid spiritual society movement Venkatagiri వారి ఆధ్వర్యంలో మరి చక్కగా ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని, మరి ఏ జీవిని చంపకూడదని, ప్రతి జీవిలోనూ భగవంతుడు ఉన్నాడని, గత ఎన్నో వేల సంవత్సరాల నుంచి మన సాంప్రదాయాలు మన ధర్మాలన్నీ కూడా శాకాహారాన్ని ప్రబోధిస్తున్నాయని, ఏ తల్లి కూడా ఏ అమ్మవారు కూడా మరి ఆ జీవుల్ని బలి కోరరని మనం తెలియజేస్తున్నాము. కాబట్టి మిత్రులారా, మనం ఇక్కడికైనా మేలుకుందాం, అనాగరికత నుంచి నాగరికత వైపు వద్దాం. మరి ఈరోజు మరి సైన్స్ పరంగా చూసుకున్న, విజ్ఞాన పరంగా చూసుకున్న ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చెప్తోంది, 159 రకాల ప్రాణాంతక జబ్బులకి కేవలం మాంసం తినడం వల్లనే వస్తున్నాయని. అనేక అనేక మరి దీర్ఘకాలిక జబ్బులన్నీ కూడా కేవలం మాంసాహారం వల్లనే వస్తున్నాయి మిత్రులారా. మరి ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా కూడా మరి మాంసాహారం షాపులో నుంచే పుట్టింది అంటే మాంసం ఎంత నీచమైనదో మరి దయచేసి ఇకనైనా ఆలోచించుకోండి మిత్రులారా. చక్కటి శాకాహారం తీసుకుందాం. మాంసం అనేది మనుషుల యొక్క ఆహారమే కాదు. మరి ఏ జీవైనా ఎవరైనా చనిపోతే ఒక గంట కూడా మనం ఇంట్లో ఉంచుకోం, బయట పెడతాం. మరి అలాంటిది మరి చనిపోయిన ఆ జీవిని, చంపబడిన ఆ జీవిని, శవంగా మారిన ఆ జీవిని మనం తెచ్చి మన కడుపులో పెట్టుకుంటున్నాం మిత్రులారా. మన కడుపు లేని శ్మశానాలు కాదు. ఇకనైనా ఈ దేహమే దేవాలయం అన్నారు భగవంతులు, ఎంతో మంది యోగులు. మరి ఇటువంటి దేవాలయమైన ఈ శరీరంలో మనం చనిపోయిన మరి అటువంటి కళేబరాలను తెచ్చి మనం శరీరంలో వేసుకుంటున్నాం. మానవుని యొక్క ఆహారం కేవలం శాకాహారం మాత్రమే. శాకాహారం కోసమే మన శరీరం నిర్మించబడి ఉంది. మరి దయచేసి ఇకనైనా అమ్మవారి పేరిట మరి అయ్యవారి పేరిట అని చెప్పి మరి ఆ మూగ జీవుల్ని చంపకండి, చక్కటి శాకాహారం తీసుకోండి. మరి ఈ గత 40 సంవత్సరాలుగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఒక్కరిగా ప్రారంభించి ఈ రోజు కొన్ని కోట్ల మందికి ఈ సత్యాన్ని తెలియజేశారు. మరి కొన్ని కోట్ల మంది ఈ సత్యాన్ని పాటిస్తున్నారు, కొన్ని కోట్ల మంది సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందారు, కొన్ని కోట్ల మంది ప్రశాంతంగా జీవిస్తున్నారు. మిత్రులారా, మనతో పాటు ఈ భూమి పైన అన్ని జీవులు కూడా ప్రశాంతంగా ఆనందంగా జీవించాలి. ఎప్పుడైతే ఈ భూమి పైన అన్ని జీవులు ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తాయో అప్పుడు మరి ఈ భూమి, ఈ ప్రాంతం రామరాజ్యంగా మారుతుంది. మరి ఏ ఊర్లోనైనా రాముడి గుడి ఉంటుంది కానీ రావణాసురుడి గుడి ఉండదు. రాముడు శ్రీరాముడు సంతతి మనం, రావణాసురుడు సంతతి కాదు. రావణాసురుడు అంటే రాక్షసు కూడు తిన్నవాళ్ళు, రాక్షసతత్వం ఉన్న వాళ్ళు, మరి ఆ మాంసం తినే వాళ్ళని రాక్షసులు అంటారు. కాబట్టి ఇకనైనా మనం శ్రీరాముని సంతతి, మనం శ్రీరాముడికి చెందిన వాళ్ళము. కాబట్టి మిత్రులారా, ఆంజనేయ స్వాములు మేము పూజించే వాళ్ళము, ఎంతో మంది యోగుల్ని గురువుల్ని పూజించే వాళ్ళము, వాళ్ళని ఆచరిస్తున్న మార్గంలో మనం నడుస్తున్న వాళ్ళము. ఇకనైనా చక్కటి శాకాహారం తీసుకుందాం, సంపూర్ణ ఆరోగ్యవంతులు తీసుకుందాం.
ఏ గ్రంథమైనా, ఏ మత పెద్దలైనా ప్రతి ఒక్కరూ కూడా శాకాహారాన్ని చెప్పారు, శాకాహారాన్ని ప్రబోధించారు. మరి అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా శాకాహారాన్ని చెప్తున్నారు. అహింస పరమో ధర్మ అంటున్నారు, ధర్మో రక్షతి రక్షిత అంటున్నారు. ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుందని మరి అందరూ చెప్తున్నారు. కాబట్టి మన ధర్మం అహింస పరమో ధర్మం అని మనకు తెలుసు మిత్రులారా. ఆ అహింస ధర్మాన్ని కాపాడమే మానవుని యొక్క లక్ష్యం. మనకన్నా తక్కువ ఉన్న మూగజీవుల్ని కాపాడమే మన యొక్క బాధ్యత మిత్రులారా. కాబట్టి నువ్వు ఎక్కడైతే హింస చేస్తావో అక్కడ నీకు హింస వస్తుంది. ఈరోజు ఆకులు తిన్న మేకలన్నీ కొండలెక్కుతుంటే మరి మేకలు తిన్న మనుషులన్నీ మంచాలెక్కి ఆసుపత్రుల పాలై అనేక జబ్బులు కారణమై మరి రాత్రింబవళ్ళు కష్టపడిన సొమ్మునంతా ఆసుపత్రి పాలు చేసుకుంటూ మరి అనేక అనేక సమస్యలకు గురవుతున్నారు. కాబట్టి దయచేసి చక్కటి శాకాహారం తీసుకోండి. జై శాకాహార జగత్కి, జై పిరమిడ్ జగత్కి, జై ధ్యాన జగత్కి.